హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే శ్రీను అయితే పక్కా ప్లాన్ ప్రకారము హాకీస్కి అయితే అన్నిటికీ బాయ్స్ ఆడేదానికైతే ఆయిల్ అంతా వేసేసి ఉంటాడనమాట. అలా బాయ్స్ పట్టుకొని గేమ్ ఆడుతూ ఉంటే, హాకీ గేమ్ ఆడుతూ ఉంటే పాపం ఆ స్టిక్ పట్టుకోలేక బాల్ని కొట్టలేక ఓడిపోతారనమాట. అందరూ ఓడిపోవడంతో చాలా అంటే చాలా ప్రభాస్కి డౌట్ వచ్చేసి ఏంటి ఇలా ఎందుకు జరుగుతుంది అనేసి ఆలోచించి వచ్చి చూస్తే, మీరే పట్టుకొని చూడండి కావాలంటే చేతిలో నుంచి హాకీస్ ఎందుకో జారిపోతున్నాయి అని అనడంతో అప్పుడే ప్రభాస్ చెక్ చేస్తే అలా అంటే ఆయిల్ ఉందో లేదో అనేసి తర్వాత తెలుసుకుంటాడు. కానీ ఇక్కడ మాత్రం గేమ్ అయితే స్టార్ట్ అయిపోతుందన్నమాట. గేమ్ స్టార్ట్ అవడంతో రామలక్ష్మి మరియు బాయ్స్ మధ్యలో ఉన్న గేమ్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఆడుతూ ఉంటే రామలక్ష్మి మాత్రం చకాచకా అన్ని గేమ్స్ అంతా కరెక్ట్గా బాల్స్ అయితే గోల్లో వేసేసి ఆడేసి విన్ అయిపోతారనమాట. అలా విన్ అయిపోవడంతో అందరికీ చాలా అంటే చాలా సంతోషం అనేది పొంగిపోతుందన్నమాట. అంటే ఊరి జనం కూడా అంటే రఘురాం వల్ల డబ్బుల వల్ల ప్రాబ్లం అయినా కూడా మన ఊరు పరువు ఆడవాళ్ళ వల్ల నిలువుతుంది అనేసి చాలా అంటే సంతోషపడిపోతూ ఉంటారనమాట. అలా రామలక్ష్మి టీం అయితే గెలిచేస్తారనమాట. అలా గెలవడంతో ఇక్కడ ఇంటికి అందరూ సంతోషంగానే వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోగానే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటి అంటే పార్వతి వాళ్ళ అమ్మ వచ్చేసి ఉంటుందన్నమాట. అలా పార్వతి మరియు పార్వతి వాళ్ళ అమ్మ ఇద్దరు గదిలో మాట్లాడుతూ ఉంటే అప్పుడే శివరాం నేను బయటికి వెళ్ళాలి, నువ్వు నాకు నీళ్లు తీసుకొని రా అనేసి అనడంతో మీ ఆయన పిలుస్తున్నాడు తొందరగా వెళ్ళు తొందరగా వెళ్ళు అనేసి అనడంతో సరే అనేసి పార్వతి అయితే నీళ్లు తీసుకొని వస్తుందన్నమాట. నీళ్లు తీసుకొని వచ్చి శివరాంకి ఇవ్వడంతో శివరాం నీళ్లు తాగేసి గ్లాసు చేతిలో పెడతాడనమాట. అప్పుడే పెట్టేసిన తర్వాత శివరాం ఫోటోకి దండ ఉండడం చూసేసి చాలా అంటే చాలా కోపం వచ్చేసి షాక్లో ఉండిపోతాడనమాట. అప్పుడే పార్వతిని అడుగుతాడనమాట, ఈ దండ ఎవరు వేశారు అని అడగడంతో అంటే పార్వతి అనుకుంటుంది తన మెడలో దండ ఉంది అని దాన్ని అడుగుతున్నాడేమో అనేసి అనుకొని అప్పుడే పార్వతి ఏమంటుందండి, అండి ఇది మా అమ్మ వేసింది బాగుందా అండి అనేసి అనడంతో శివరాంకి చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంటే శివరాం అనుకుంటున్నాడు ఆ ఫోటోలో ఉండేదండ, కాకపోతే పార్వతి అనుకుంటుంది తన మెడలో ఉండేదండ. కాబట్టి పార్వతి ఇలా మాట్లాడడంతో శివరాంకి చాలా అంటే చాలా కోపం వచ్చేసి పార్వతిని చంపదెబ్బ కొట్టేశాడనమాట. అలా కొట్టేయడంతో అందరూ అక్కడికి వచ్చేసారనమాట. జానకి మరియు ఆద్య, శ్రీను అందరూ రావడంతో ఈ నా ఫోటోకి దండ ఎవరు వేశారు అనేసి అడుగుతూ ఉంటే ఎవరు సమాధానం ఇవ్వరనమాట. అంటే ఈ ఫోటోకి శివరాం ఫోటోకి దండ